ఓం శ్రీమాత్రే నమః. శరన్నవరాత్రుల్లోని నాలుగో రోజుకైతే వచ్చేసామండి. ఈరోజు అమ్మవారు కాత్యాయనిగా మనకి దర్శనమిస్తూ ఉంటారు. మరి నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి అమ్మవారు ఈరోజు కుష్మాండ దేవిగాను దర్శనమిస్తూ ఉంటారు. ఈ అమ్మవారికి ప్రత్యేకించి పప్పు అన్నం లేదా అనంటే బెల్లంతో చేసిన పరమాన్నమైన నైవేద్యంగా నివేదిస్తారు. మరి ప్రతిరోజులానే ఈరోజు కూడాను మనము పూజా విధిలోని కొన్ని నియమాల గురించి, ఇంకా అలాగే పూజ చేసేటప్పుడు చాలామంది డైవర్ట్ అయిపోతూ ఉంటారు. ఏవేవో ఆలోచనలు, ముఖ్యంగా లలిత అమ్మవారిని పూజించేటప్పుడు, లలితా సహస్రనామం చదివేటప్పుడు చాలామందికి ఏంటనంటే ఏవేవో ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. కొంతమందికి ఎప్పుడో జరిగిన విషయాలు గుర్తుకొస్తే, మరి కొంతమందికి ఏవో ఆలోచించిన విషయాలైతే స్ఫురిస్తూ ఉంటాయి. ఇది అసలు ఎందుకు జరుగుతుంది? మనకి కాన్సన్ట్రేషన్ లేకపోవడం వల్ల, లేకపోతే ఇంకేదైనా మన మీద అమ్మకి దయలేనట్ట? ఇవేమీ కాదండి. అందరికీ కూడా, చాలామందికి ధ్యానం చేసే వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడాను ఇలాంటి ఆలోచనలు రావడం అనేది సర్వసాధారణం. దానికి గల కారణం ఏంటి అని అంటే మన చుట్టూ ఉన్న ఆ భూతగణాల వలన మనకి అలా అనిపిస్తుంది. మరి అమ్మవారి ముందు కూర్చునేటప్పుడు మనము పూర్తిగాను శుద్ధి అయ్యి ముందైతే సంకల్పం చెప్పుకుంటాం కదా. ఈ సంకల్పం ఇవన్నీ అయిన తర్వాత ఎప్పుడైతే సహస్రం మొదలు పెడతామో అప్పుడు సహస్రంలో ప్రతి ఒక్క వర్డ్ని కూడాను మనం అర్థం చేసుకొని బుర్రలోకి అయితే ఎక్కించుకోవాలి. కానీ ఈ అర్థం చేసుకొని చదివే లోపే మన బుర్రలోని మరొకటైతే మెదులుతూ ఉంటుంది. అయితే చాలామందికి ఏంటనంటే అమ్మవారి ఎదుట కూర్చొని ఈ సహస్రం చదివేటప్పుడు నిద్ర అయితే వచ్చేస్తూ ఉంటుంది. తెగ ఆవలింతలు వస్తాయి. అప్పుడే ఎందుకు వస్తుంటాయో తెలీదు. మరి ఆవలింత వస్తే ఖచ్చితంగా స్నానం చేసి కూర్చోవాలి అని చెప్తారు మన పెద్దవాళ్ళు. మరి ప్రతిసారి అలా స్నానం చేసుకొని వచ్చి మొదటి నుంచి మొదలుపెట్టి కూర్చోలేం కదా. అప్పుడు ఏం చెయ్యాలి అని అంటే మన ఎడమ చెవు ఏదైతే ఉంటుందో, ఎడమ చెవు మధ్య భాగం ఏదైతే ఉంటుందో దాన్ని నొక్కి పెట్టాలన్నమాట. అలా నొక్కి పెట్టి ఉంచడం వల్ల మనం స్నానం చేయవలసిన అవసరం లేదు. ఇంకా ఎటువంటి పొరపాటు ఉండకుండా చక్కగాను అమ్మవారికి పూజ అనేది కంటిన్యూ చేయొచ్చు. అంతేకాదండి, దీని సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. అలా నొక్కిపెట్టి ఉంచడం వల్ల మనకి నిద్ర ఆవలింతలు రాకుండా ఉంటాయన్నమాట. అందుకే మన పెద్దవాళ్ళు చెప్పినవి ఏవైనా కూడాను పద్ధతి ప్రకారం ఉంటాయి అనడంలోని ఇది ఒక చిన్న ఉదాహరణ అన్నమాట. అయితే ఇక్కడ నేను ఈరోజు కాత్యాయని అమ్మవారి అష్టోత్తర శతనామావళి చెప్పుకుంటూ పూజ అయితే చేస్తున్నాను. ఒకేసారి మనము ఇలా పెట్టి చేయడం కష్టం అవుతుంది కాబట్టి అప్పుడు ఏం చేయాలి అని అంటే ఒక చిన్న రాగి కానీ, లేదంటే వెండి ప్లేట్లో కానీ, లేదంటే ఏదైనా ఒక చిన్న పుస్తకంలో కానీ ఇలా ముందుగా మనం నామాలు చెప్పుకొని వేసుకొని ఆ తర్వాత అక్కడ వేసేయచ్చు. ఇప్పుడైతే నేను ఆచమనం తీసుకుంటున్నాను. ఆచమనం ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత పూజ అయితే మొదలు పెడుతున్నానండి.
లలిత అష్టోత్తర శతనామావళి అయితే చేసుకుంటున్నాను. అష్టోత్తరం చేసేటప్పుడు ఇలా ప్లేట్ అయితే పెట్టుకొని ఇందులోనే అష్టోత్తరం అయితే చేస్తానన్నమాట. ఆ తర్వాత ఆఖరిన ఆ కుంకుమ అంతా కూడాను అక్కడైతే వేసుకుంటాను. అయితే చాలామందికి ఇలా నిద్రలు వచ్చేటప్పుడు లలితా సహస్రనామం చదివేటప్పుడు ఆవిళ్ళింతలు నిద్రలు రావడం, ఇంకా ఏవేవో ఆలోచనలు తలంపులు వచ్చేటప్పుడు అవి రాకుండా ఉండేందుకు మనకి అమ్మవారి లలితా సహస్రంలోనే దశముద్ర సమారాధ్య త్రిపురా శ్రీ వసంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోనిముద్ర త్రికండేసి త్రిగుణాంబ త్రికోణగా అంటూ ఒక లైన్ అయితే ఉంటుంది కదా. అయితే దశముద్ర సమారాధ్య 10 ముద్రలతోని ఆవిడ్ని మనము పూజిస్తాము. ఈ 10 ముద్రలు ఏంటి అని అంటే అమ్మని డైరెక్ట్గా మనము ముద్రల ద్వారా మాట్లాడతామన్నమాట. అక్కడ ఏంటి, సైగలతో మాట్లాడతారు కొంతమంది, మాట్లాడి ఎదురుగుంటా ఉన్న వాళ్ళతో మాట్లాడతారు. మరి అమ్మవారితో మనం ఎలా కమ్యూనికేట్ అవుతాము అని అంటే ఈ దశముద్రల ద్వారా. ఇదివరకట్లో కూడా నేను ముద్రల గురించి చెప్పాను. అందులోనేంటంటే మనకి ఎటువంటి ముద్ర వేస్తే ఏం జరుగుతుంది అనే దాని గురించి చెప్పాను. అయితే కాన్సన్ట్రేషన్ పెరగడం కోసం కూడా ఈ ముద్రలు చాలా బాగా ఉపయోగపడతాయి. అమ్మవారిని అంతా నువ్వే ఉన్నావు తల్లి, నీలోనే నేనున్నాను, నాలోనే నువ్వు ఉన్నావు అనుకునే స్టేజ్కి మనం వెళ్ళాలి. అలా వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా ఈ ముద్రల ద్వారే మనం అది సాధించగలుగుతాం. పూర్తిగాను అమ్మలో ఐక్యమైపోవడం అంటే ప్రతి పువ్వులోని, మొక్కలోని, ప్రతి వస్తువులోని కూడాను అమ్మని చూసుకోగలిగే శక్తి మనలో కలగాలి. ఏది స్పర్శించినా కూడాను అమ్మ పాదారవిందాన్ని స్పర్శించినట్టుగా మనకి భావన అయితే కలగాలి. ఆమెయే ఉంది, ఆమె లోపలే మనం ఉన్నాము, మన లోపలే ఆమె ఉంది అనే స్టేజ్కి అయితే రావాలండి. అలా రావాలి అని అంటే సాధన అనేది కంపల్సరీ. ప్రతిరోజు కేవలము మంత్రాలతోనే కాదు, ఇలా ముద్రలతో కూడాను సాధన చేయవచ్చు. అలాగే మెడిటేషన్ అనేది చాలా అవసరం. అయితే మనలో ఉండే శక్తి ఏదైతే ఉందో దాన్ని బయటికి తీసుకురావాలి అని అంటే అంత ఈజీ కాదు, అది సాధనతోనే చేయగలం. ఇప్పుడైతే నేను గుడికి అయితే వచ్చేసానండి. పొద్దున్నే ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత గుడికి వెళ్ళడం నాకు బాగా అలవాటు. ఈ 9 రోజులు కూడాను ఏ గుడికి వెళ్తున్నానో, ఎక్కడికి వెళ్తున్నానో ప్రతి వీడియోలో కూడా మీకు పెడుతున్నాను. అయితే ఈరోజు మా ఇంటి దగ్గరలో ఉన్న శ్రీ బబ్బెలమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాను. పక్కనే శ్రీ ఉమామహేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. అయితే అమ్మవారు చూడండి ఎంత కళగా ఉన్నారో. గుడి కూడా చాలా పెద్దదండి.
కార్ షెడ్ రోడ్ పాయింట్ దగ్గరే ఉంటుందండి ఈ అమ్మవారు. అయితే ఈ అమ్మవారి గుడిలోని ప్రత్యేకత ఏంటి అని అంటే వెనకాతల సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతిష్ఠించారనమాట. జంట నాగులతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నించొని అయితే ఉంటారు. ప్రతి మంగళవారం కూడాను ఘనంగానైతే ఇక్కడ జరుగుతాయి పూజలన్నీ కూడా. ఇదిగో స్వామివారు వెనకాతల వేప చెట్టు అమ్మవారిది. ఆ తర్వాత ముందున జంట నాగులు పక్కనే ఇలా స్వామిని అయితే ప్రతిష్ఠించడం జరిగింది రీసెంట్గానే. ఎవరైనా నాగదోషాలు, ఇంకా సంతానం లేనివారు, పిల్లల అభివృద్ధిలోకి రావాలి అనుకున్న వాళ్ళు, వివాహం కాని పిల్లల కోసము ఎవరైనా వచ్చి చేసుకోవచ్చు. అయితే గుడిలోని ఇదిగో ఈ రకంగా మండపాన్ని ఏర్పాటు చేసి కలసాలు పెట్టుకొని ఇదిగో అందరూ కూడాను సుహాసినులు వచ్చి కూర్చొని పూజ అయితే చేస్తున్నారండి. చక్కగాను పంతులు ఉండి అక్కడ వాళ్ళకి చక్కగా ఈ పూజను అయితే నిర్వర్తిస్తున్నారు. మరి ఈ ఎదురుగుంటానే మనకి పెద్ద యజ్ఞగుండం అయితే ఉంటుంది అమ్మవారి ఎదురుగుంటానే. మరి వాళ్ళు పూజ చేస్తున్నారు కాబట్టి డైరెక్ట్గా అలౌ చేయలేదు, అక్కడ అందక్కడ కట్టేశారు. సైడ్ నుంచి అయితే లోపలికి రావాల్సి వచ్చింది. ఇదిగో చూడండి అమ్మవారి ముగ్ధ మనోహర స్వరూపాన్ని. మరి మనలోని చైతన్యాన్ని, శక్తిని, జ్ఞానాన్ని అన్నీ కూడా ప్రసాదిస్తుంది దుర్గా అమ్మవారు. మరి ఈ 9 రోజులు కూడాను మనకి మనం క్లెన్స్ చేసుకొని ఈ దుర్గా అమ్మవారిని పూజించడం వల్ల మనకి ఎటువంటి అవరోధాలు రాకుండా ఉంటాయి. ప్రతి ఆడవారు కూడాను తమలో శక్తిని పెంపొందించేందుకు దుర్గా నవరాత్రులు తప్పకుండా చేసుకోవాలి. మరి ఇదిగోండి పక్కనే ఉన్న శ్రీ ఉమామహేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట ఇది. ఇక్కడ మనకి విఘ్నేశ్వర స్వామి, అమ్మవారు, మధ్యలోనే అయ్యవారు అయితే ఉంటారు. పక్కనే నవగ్రహాలు. ఈ గుడిలోని ప్రత్యేకించి శనివారాల్లోని నవగ్రహాలకి పూజలు అయితే చేస్తారండి. మనము ఎక్కడికో వెళ్ళి ఆ దినుసులన్నీ కొని తీసుకురాలేము కాబట్టి గుడిలోనే ఒక దగ్గర అయితే అమ్ముతూ ఉంటారు, బబ్బేలమ్మ తల్లి గుడిలోనే. అక్కడి నుంచి కొనుక్కొని వెళ్ళి మనం పూజ అయితే చేసుకోవచ్చు. సాయంత్రం పూజ ఇదిగోండి ఈ విధంగా అమ్మవారికి అయితే చేసుకున్నాను. మరి ఈరోజు చాలా ప్రశాంతంగా నాకు కాత్యాయని అమ్మవారి పూజ అయితే అయిపోయింది. రేపు మళ్ళీ అమ్మని మనం లక్ష్మీ అమ్మవారి కింద అయితే చూస్తాము. మరి రేపటి మరొక చక్కటి వీడియోతోని మీ ముందైతే ఉంటానండి. శంకరాచార్యుల వారి గురించి ఒక చిన్న స్టోరీ అయితే చెప్తాను. మరి రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు.